పిల్ల నువ్వు లేని జీవితం నల్ల రంగు అంటుకున్న తెల్ల కాగితం. బా, ఆకలి అవుతుంది, కడుపులో ఎలకలు బారాడుతున్నాయి. ఏ తయారు తయారు, భోజనం తయారైందా లేదే? నీతో అగ్గి కొరతో తలకాయ గీరుకున్నట్టుంటుంది నీతో.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
తయారు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏం చేసినావు గతుకునేకే?
ఏదో చేసి పెట్టినా వచ్చి గతుకుదురా. తెచ్చిన కూరగాయలు మూలాల్లో మురిగిపోతాండాయి, అదే చేసి పెట్టినా వచ్చి గతుకు.
రా రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏమి?
ఇక్కడ రా, రోజు పని ఉందిరా.
ఏం చెప్పు.
అవి ఎన్నో మనసులో కోరికలు ఉంటాయి, అవన్నీ చెప్తారా ఏంటి బజార్లో అందరి?
ఏమి అట్లా పిలుస్తాండావు?
కూర్చో కూర్చో కూర్చో.
ఏం చెప్పు.
బా,
ఒత్తడి పని లేకుండా ఎట్లా కూర్చున్నావు చూడు.
ఏం అట్లా పడుతున్నావు? కాదు, నాకు చిన్న కోరిక ఉంది.
ఏం కోరిక?
నాటుకోడి అలసంద వడలు చేపించుకొని బా వనభోజనంలో తిన్నట్లు ఈ చెట్లలో తినాలని ఎంతో కోరుకుంది నాకు.
అవునా, బొత్తడి పనికి పోవు గాని సోకులకేం తక్కువ లేదు, నీ కోరికలకేం తక్కువ లేదు. నీ కోరికలు గుర్రాలే పరిగెడతాండాయి, దమ్ముడు ఆదాయం లేదు, ఎట్లా తీరేది చెప్పు. బయటకు పోయి పని పాటు చేసి చేయపో, కోరికలు తీరుతాయి కదా. నాటుకోడి చికెన్ కావాలంట, గారెలు కావాలంట.
ఇప్పుడు మా అంటే 16 లక్షలు అప్పు ఉంది, దాంట్లో ఇంకో 4 లక్షలు చేద్దాంలే, 20 లక్షలు పోయినా పోతే మనకేం పిల్లదల్లా, ఈ ఆస్తి అంతా వాళ్ళే తీసుకొని పోను. అక్కడ ఉన్న 2 నెలలు అంతా ఎంజాయ్ చేద్దామే.
ఇట్లా చేసి ఇట్లా చేసి ఇన్ని అప్పులు చేసి కొల్లబెట్టినావు. బయటకు పోవాలంటే మగ్గం ఎత్తుకొని తిరగాలంటే సిగ్గుపోయినట్లుంది. చెవులేక లేదు, మెల్లేక లేదు, ఉండేటివన్నీ తీసుకొని పోయి ఆడ ఏం చేసినావు చూడు.
ఇంకేం చేస్తాము, దినామో అంటే మనం ఇద్దరే కదా తినిండేది, ఎవరికైనా పెట్టినానా? ఇంకొక ఏమన్నా ఉందా నాకు?
ఏం తెచ్చి పెట్టినావు? అన్ని తెచ్చి పెట్టి తెచ్చి పెట్టి నాకు అన్ని బరువు అయ్యి మెల్ల దిగేసుకొని తిరుగుతున్నాను.
అవి మామూలు కదా, ఈ బంగారు రేట్లు పెరిగినాయి, అవి వేసుకున్నా మనకే ముప్పు, యారు దొంగలు వచ్చి కొడతారో. అవి లేకు
ఎంత ముప్పు అయితేనేమి చెవులు లేక మెల్లేక లేకోకుండా చేస్తావా?
మొన్న ఎవరోను దావంటి పోతుంటే కాయగూరల మార్కెట్లో మెడ గొలుసు తెంపైపోయి మెడ కోసుకుపోయిందంట. అవసరం మనకి అవి, మనం బాగుండాలి అంతే. అవన్నీ లేకపోతే మనలే, తిన్నామా కడుపునే ఉన్నామా ఎంజాయ్ చేసినామా అంతే ఉండాలా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏ బంగారు భుజాన్ని వేసుకొని పోతావా, డబ్బులు కాల్చుకొని పోతావా? పోయేది పిడికిడి మట్లేక కదా, ఎంజాయ్ చేద్దామే 2 నాళ్ళు.
ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఆ రెండాళ్ళే కానీ నా కోరికలు తీర్చాలి కదా.
నీకేం కోరికలే చెప్పు.
ఏం కోరికలా? ఇక్కడ చెవులు లేకుందా, మెల్లేకుందా, నలుగురు లేక పోవాలంటే సిగ్గు చేటు అవుతుంది. ఏమమ్మా నీ మొగుడు ఇన్నప్పులు చేసినాడు, ఇన్నప్పులు చేసినాడు, తల ఎత్తుకొని తిరిగేకలేదు నాకు.
అయితే కానిపా, అప్పులు అప్పు మల్లెపూలు అప్పు ఏమవుతుంది కానీ అప్పులుంటే ఏం చేస్తాయి? యాదో తిందాంపా.
ఇది తినేకేం తక్కువ లేరా?
పా. అబ్బా బాబ్బా, చేసేకేం చేసినా కానీ దాంట్లోకి అనుపాదం సరిగ్గా లేదు. సంతకాడ బయట బయట తలకరంత చెయ్యి, రెండు వడలు చికెన్ అన్నా చేయరు అంత.
చేసి పెడతాను, చేసి పెడతాను, బాగా వచ్చి తిను. చేసి పెట్టాలంట, చేసి పెట్టి. తిరుపతికి పోయినా తిరిగి సాయంత్రం అయినా ఇంటికి రావాల్సిందే కదా పొట్టాడా, తిరిగి చెప్తాను కదా.
ఏ మన పార్ట్నర్ ఏ అప్పలరాజు ఇట్లా బారొస్తున్నాడు?
ఏమోబా
ఏమేమి
ఈడే ఉన్నారా మీరు? వద్దురా, నా పెందాము ఇంట్లో ఉండే సామాన్లు తీసుకొని సచిన్ కదా క్రికెట్ ఆడినట్లు ఆడుతుందిరా నన్ను.
నేను ఏంటికే
ఏమోనప్ప ఆమెకి ఏం తిక్కులేసిందో ఏం కథ కానీ వాని డిత్తుంటే బెడ్డి పంత సుర్రు సుర్రు అంటుంది.
అయ్యో
మీరు ఆడికి పోలేదు అయిపోద్దా?
యాటికి పోలేదు, ఏం పని ఉంది? ఏ పనే లేదు,
ఏం ఉన్నా కానీ మన పనులు దొబ్బేది ఏముంది, మన ముగ్గురు ఇల్లు కాడ ఉండేదే కదా.
అంతే మేడ.
పోలే యాటికే.
కాదు, దినా మీ వాళ్ళు తిడుతుంటారు కదా పని పో పని పో అని.
అవునులే,
నీకు కానీ డబ్బులు సంపాదించే ఐడియా ఒకటి ఉంది నాతో.
మరి ఎట్లా చేద్దాం చెప్పు.
ముగ్గురికి తలాకింద తీసుకుందాం.
మా సరేలే.
నేను ఇప్పుడు 15 లక్షలు అప్పు చేసిన. ఒకటి చెప్ప ఇక్కడ చెప్తాను
చెప్పు చెప్పు.
అంతే చూడే.
సరేలే.
నువ్వు ఆడుండల్లా ఆడుండల్లా టాంగి కట్టకాడ మా ఇంటి దాకా వచ్చే ఒకటే సొంత అదే కదా.
సరే ఉంటాలే. అవునులే అవునులే.
మా ఇంటి దాకా ఎవడన్నా అప్లోడ్ రానిలే, నాకు ముందుగా నేను ఫామ్ చేయి. ఎవడు వచ్చినాడో వానికి కోడ్ పెడతాను.
అవునులే
5 లక్షలోనికి 5వ నంబరు, 10 లక్షలోనికి 10వ నంబరు, 8 లక్షలోనికి 8వ నంబరు.
అవునులే.
వాళ్ళ పేరు కూడా చెప్తాను నీకే.
సరేలే.
వాడు వస్తేనే 5వ నంబర్ వచ్చి చూడే అని నాకు ఇన్ఫార్మ్ చేయి.
సరేలే.
అప్పుడే నేను రెడీ చేసుకుంటాను. అప్పుడే ఇడ నేను ఏం చేయాలనేది నాకు బాగా తెలుసు.
సరే సరేలే. సరే సరే చేస్తాలే అయితే.
డబ్బు ఎట్లా రాదో నేను చూస్తా.
సరేలే
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సరేలే.
వాళ్ళకేనా మించిన వడ్లు వేసేదా? 3 రూపాయలకి, 5 రూపాయలకి, 10 రూపాయలకి న్యాయమైన వడ్డీ రూపాయి ఎత్తే ఎవరన్నా ఇచ్చేది కష్టమైంది.
కట్టమైంది.
5 రూపాయలు వడ్డంట, 10 రూపాయలు వడ్డంట, 3 రూపాయలు వడ్డంట.
సరేలే
మనమేం దొంగతనాన్ని పోతామా? వాడు అప్పిచ్చినోడే మనకు డబ్బులు ఎట్టిచ్చాడో నాతో ఒక ఐడియా ఉంది.
సరేలే, పని చేద్దాం.
అంతే చూడ, రండి.
సరే పదాం పద.
ఏం నన్ను మర్చిపోతారు?
నిన్నెట్లా మర్చిపోతాను రా. ఎంత తూకమున్నావు కదరా. పదరా.
ఈ అప్పుల రాజునికి అప్పులు ఇచ్చి నేను తిప్పుల పాలైనానప్ప. ఈయన కారు తట్టుకోలేక నేను తాడుకు అలవాటు పడినాను. ఎక్కడ పైనా దొరికనే దొరకడు. తట్టుకో, ఇంటికి వచ్చాడమ్మా, ఇంట్లోకి పోయి ఒకసారి చూసొస్తానుండు. ఈయన కథ చెప్తానండి.
హలో, ఏ చందా, 5వ నెంబర్ వచ్చి చూడు.
హలో, 5వ నెంబర్ వస్తుందా? సరే నేను చూసుకుంటాను. ఇటు పోతుందా, నువ్వు ఫోన్ పెట్టే. హలో మామా, 5వ నెంబర్ వచ్చింది చూడు, జాగ్రత్త.
లో ఏ తయారు, 5వ నంబర్ వస్తుందా? తయారు, 5వ నంబర్ వస్తుందంట.
అవునా?
నేను చెప్పినాను కదా.
పడుకో.
చూడే, తెలివి ఊరు సొత్తు కాదు డబ్బు సంపాదించాలంటే. ఎట్లా ఐడియా చేసినాం మనము?
సరే అండి, వచ్చినాక పడుకో.
అప్పలరాజు, అప్పలరాజు,
ఏమైందండి? ఏమైందండి నీకు? ఇంతసేపు వరకు బాగుంటుంది కదా, ఏమైంది అన్న?
ఏమైందమ్మా? ఏమైందమ్మా?
చూడన్నా, ఇంతసేపు వరకు బాగుండన్నా, చూడన్నా.
ఏమైందమ్మా? ఏమైంది అప్పలరాజు?
అయ్యో ఏమండి ఏమండి
అప్పలరాజు ఏమైంది?
అన్న, పొద్దునే అన్నా ఎవరికో 5 లక్షలు కట్టేసి పేపర్ చింపేద్దామని. నేను ఎలాగైనా నా పసుపు కుంకాలు కాపాడన్నా. ఇంట్లో పైసా లేదే, హాస్పిటల్ పిలిచిపోదామంటే అయ్యోయ్యో ఆడ పెట్టినాడో ఏమోనే. ఏమండి
ఏం కాదు, ఏం కాదు అప్పలరాజు, అప్పలరాజు ఏం కాదు, ఏం కాదు. 50,000 సరే
ఏమండి ఏమండి?
సరే సరే సరేలేమ్మా, నేను పోయేస్తానమ్మా.
అయ్యో
ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయమ్మా, ఫోన్ పే చేస్తాను. నేను పోయేస్తానమ్మా.
సరే అన్న, ఏం కాదులేండి, ఓర్చుకోండి ఓర్చుకోండి. ఆ మనిషి పోయినాడు పైకి లే. ఇంకా పాయ ఇదిగో 50,000 ఇచ్చినాడు.
50,000 ఇది ఐడియా అంటే.
50,000 ఇచ్చి సూపర్గా ఉందండి, 50,000 వచ్చేసా.
వాడు 5 రూపాయలు వడ్డిస్తే మనం వసూలు చేస్తాడా? మనం ఎట్లే వసూలు చేస్తాము? ఆ చక్రవడ్డీ మనకు గట్టిపోవాలి ఇప్పుడు, అంతే.
నేను అప్పు వసూలు చేసుకోదామని నేను పోతే నా దగ్గరే వసూలు చేస్తారు కదా పేర్లు. వీరికి ఎప్పుడు బాగా అవుతుంది ఏం కదా, నా డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏం కదా. ఇంట్లో నాకు ఒకటే రంపో రంపో రంపో, ఇంట్లో అన్నం కూడా పెట్టడం లేదు నాకు. ఈ వద్దాపా నాకు ఈ అవస్థ.
తయారు 50,000 వచ్చినాయి కదా నిన్న.
ఏమండి?
సోల్లాక్ లేవు సోల్లాక్ లేవు అంటే కదా, సాయంత్రం పోయి సోల్లాక్ తీసుకో.
అవునా, తీసుకొద్దాం అయితే.
సాయంత్రం పండగ.
సరే తీసుకొద్దాంలే.
ఉండే జీవాలన్నీ అమ్మి ఆ పొద్దు వచ్చి పాప నాకు అవసరం ఉంది ఈ అమ్మ దుడ్లు అంటే 10 లక్షలు తీసుకొని పోయి ఎప్ప వడ్డీ లేకుండా అసలు లేకోకున్నట్ల మురకు మురకు పోయినాడు. పోయి ఇంటికాడికి పోయి వసూలు చేసుకోవస్తానప్ప. ఏం ఎప్ప దుడ్లు కోకున్నట్లా అక్కడెక్కడ దొరుక్కుంటా వాళ్ళ సంతలో బాగా చేసుకుంటే చాలా. మాకు చెప్పులన్నీ అరిగిపోయినట్లున్నాయి. మాకు ఇంటికాడికి పోయి తిరిగేకి చాలా అయిపోయింది.
ఏ చందా, 10వ నెంబరు ఫుల్ కోపంగా వస్తుంది చూడే, ఫోన్ చేసి చెప్పు.
10 నెంబరా? పోతాను పోతాను, చూసుకుంటాను నిన్న చెప్తానులే. సరే సరేలే, ఉంటా. హలో మామ, 10 నెంబర్ వస్తుంది చూడు.
ఫోన్ వస్తుంది చూడండి.
ఫోన్ ఎవరు? హలో, 10వ నంబర్ వస్తుందా? 10వ నంబర్ వస్తుందట.
అవునా, పనుకోండి, మనకేం కొత్త అంతే.
అంతేటావా?
ఏమండి అయ్యో, ఏమైందండి? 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 ఇంచేపటికి బాగానే ఉండు కదండి.
అయ్యో ఏమైందక్క?
అయ్యో
అయ్యో అక్క ఏమైంది?
ఈ ఇంచేపటికి బాగానే ఉన్నాక ఇప్పుడు కాళ్ళు చేతులు అన్ని నీళ్ళు పోతుండే అక్క. ఇప్పుడే ఇందాక అన్నాడు 10 లక్షలు కట్టేసి పత్రం చెప్పేసి వద్దామని. ఏమండి? ఏమండి?
అయ్యో నాకేనేమో 10 లక్షలు ఇస్తాననింది.
ఏమయ్యా? ఏమయ్యా?
అయ్యో ఎట్లయినా కానీ బతికేలా.
ఏమయ్యా?
అగమ్మా నాతో ఇగో ఇది ఉంది ఉంగరం, ఇదిగోమ్మా ఇది తీసుకెళ్ళి చూపించుకొచ్చుకొని, లేదంటే హాస్పిటల్ మనమే తీసుకెళ్దామమ్మా.
ఏమయ్యా? వద్దు లెక్క, నేను తీసిపోతా లెక్క, తీసిపోతా లెక్క.
సరే బస్సు చూపించుకొని రాడమ్మా.
సరే అక్క. లే, పోయిందే.
పైన
పోయిందిలే.
కూర్చో.
చూడు తులుముంటుందా?
తులమా ఏ తక్కువ తక్కువ ఉంటాయిలే.
అవునా?
లేకపోతే 10 లక్షలు అడిగితే 10 రోజులు ఇంటికాడికి తిప్పిందంటే ఈ పాప ఈ పాప అంటే 3 రూపాయలకి ఫస్ట్ 3 రూపాయలతో అనింది, మళ్ళీ 5 రూపాయలు అనింది, ఇప్పుడు 10 రూపాయలు వడ్డీ మనకే గట్టిపోయింది.
అవునా?
అర్థమైందా?
సూపర్ అండి. డబ్బు డబ్బు వస్తుంది, బంగారు బంగారుగా వస్తుంది.
ఇదే నీ మొగుని తెలివంటే ఉంటుంది
అవును, పనికిరావు పనికిరావు అనుకున్నానండి. ఇంత దొంగ తెలివి ఉందా మీకు? అయ్యే దొంగ నమ్మగడా
కాదు. ఇప్పుడన్నా నాటుకోడి అలసందరాలు చేసి పెడతావా?
ఇట్లా తెచ్చి పెడతా అంటే ఎందుకు చేయనండి?
10 లక్షలు ఏదో నోరు వేసుకుని అడిగి 10 లక్షలు దుడ్లు తీసుకుని పోదామని వస్తే ఎప్పతాకి
రేమి రావాలమ్మా.
ఎట్లప్పు ఎప్పు చేసేది నేల లేకుండా 10 లక్షల దుడ్లు బాయా తొలం ఉంగరమో బాయా. నా మొగం తెలితే నేను ఏం చెప్పాలప్ప ఇప్పుడు నేను ఉన్న దాన్ని నమ్ముకొని ధర్మారం పోతే దీని అదే ఆశకు పోయి గోసెరిగింది అన్నట్లు సిగ్గు చెరిగి అన్నట్లు ఎర్రదాన్ని అయి వచ్చినప్ప నేను ఇప్పుడు.
ఏ చందు, 15 నంబర్ వస్తుంది చూడే. సరేలే.
హలో, 15 నెంబరా? పోతుంది, నా ముందర పోతుంది, చూసినానులే. నేను చూసుకుంటానులే. అమ్మా 15 నెంబర్ వస్తుంది చూడు, 15 నెంబర్.
ఎంత బాగుంది కదా అమ్మాయి.
బాగుందండి.
నువ్వు ఎప్పుడు రెడీ అవుతావు అట్లా?
అయితాలే అండి. సినిమాకి పోదామా?
సాయంత్రం సాయంత్రం పోదామా?
సాయంత్రమా? సరే పదంలేండి.
అట్లా రెడీ కావాలి చూడు.
సర్లేండి.
యావంటే పోయాలి వాళ్ళు బా ఏముందరా జంట అనల్లా.
సర్లేండి.
యా ఫోన్ వచ్చి తట్టుకో.
సరే మాట.
హలో, 15 నంబర్ అంట.
అవునా?
అప్పలరాజు
ఏమండి? సరే నాకు అర్థమైందిలేండి. ఏమండి? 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 ఇటు చూడండి, ఇటు చూడండి, నన్ను గుర్తుపట్టు.
తీసుకొని ఫోన్ కానీ ఎత్తే ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? చేత కాకున్నప్పుడు అమౌంట్ ఎందుకు తీసుకుంటారా మీరు? ఫోన్ ఎత్తడం లేదు.
ఏమండి? ఏమండి?
అప్పలరాజు అమ్మా ఏమైందమ్మా?
ఏమండి? నన్ను గుర్తుపడుతున్నావా?
అమ్మా ఏమైందమ్మా?
అన్న ఇంచే వరకు బాగానే ఉన్నా, మాటలు పడిపోయాను, అసలు గుర్తుపట్టలేదు అన్న ఎవరిని.
అప్పలరాజు, అప్పలరాజు నేను.
ఏమండి? హాస్పిటల్ పిలిచిపోదామంటే రూపాయి లేదు, ఇంట్లో ఏమబ్బా చేసేది?
అమ్మా, నా దగ్గర కూడా ఇస్తామంటే క్యాష్ లేదమ్మా నా దగ్గర కూడా. 1,00,000 రూపాయలు కావాలంటే ఫోన్ పే చేస్తాను. ఈ 1,00,000 రూపాయలు వెనక బ్యాలెన్స్ 15 లక్షలు, మొత్తం 16 లక్షలు. ఆయనకు బాగా అయినప్పుడే కట్టమ్మా.
సరే అన్నా, పుణ్యం రాదన్నా, నా పసుపు కుంకుమలు కాపాడినావన్నా, thanks అన్నా.
సర్లేమ్మా, ఫోన్ పే చేస్తున్నాను చూడమ్మా.
సరే అన్నా.
చేసాను చూడమ్మా.
సరే అన్నా, వచ్చిందన్నా.
సరే.
సరే అన్నా.
ఓకే.
ఊగిండే చాలు కానీ వచ్చినాయి చూడు 1,00,000 రూపాయలు.
వచ్చినా అదే తెలుగు అంటే ఇది.
వచ్చినాయి చూడండి.
అవునే.
ఏమండి, ఇంకా ఎన్ని అప్పులు చేసినావండి?
అయ్యో ఉండాలే, టైం వచ్చినప్పుడు అవద్దు కవే.
అవును.
ఇద్దరు ఇన్ఫార్మర్లను పెట్టినాను, ఎందుకన్నావు దీంట్లో అంత ఇంతో 10 పైసలు భాగం వాళ్ళకి ఇలా భాగం మనము.
సరే అండి, ఇయ్యండి.
ఎందుకంటే పని పాట పెట్టి కాసుకొని ఉండి ఫోన్లు చేసి చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్పకపోతే మన ఈ ఐడియాలు ఎట్లా వస్తాయి మనకి?
అవునా? సరేలే అండి, మీరు అప్పులు చేస్తూనే ఉండండి. అండి 1,00,000 రూపాయలు వచ్చింది కదా, తలబొట్టు సైను నలుపూస దండ అన్ని చేపించేద్దాం రండి, చేపించేద్దాం రండి.
నేనున్నాను చెప్పి భయపడద్దు, నేను ఉన్నా, నేను విన్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Friends, hi friends, ASR short film చూస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ స్కిట్ వచ్చేసి ఎవరిని ఉద్దేశించేది కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించేదానికి మాత్రమేను. ఎవరు అప్పులో ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇట్లా ఏమి ఎవరు చేయరు. కేవలం మిమ్మల్ని నవ్వించేదానికి వినోదం కోసం చేసినాము, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. మొత్తానికైతే ఇట్లా పెండ్లాం ఉండాలి, అప్పులు చేసిరాప అట్లా చేసిరాప అనేదానికి. అప్పులు చేయొద్దు. అప్పు చేసి పప్పు కూడా తినే కన్నా ఊరినే కారం పొడి అన్నం తిందామని ప్రోత్సహించాలే కానీ అప్పులు చెయ్యి బంగారు కొందామంటది. ఇట్లా పెండ్లాం ఉండాల. అలాగే మా స్కిట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్. అలాగే ఫ్రెండ్స్, మా సొంతూరు అయితే సెక్షన్ పల్లి, మా అన్న కూతురు ఇంట్రెస్ట్గా నేను చేస్తాను ఆయన అంటుంది. అలాగే మీకు కొత్త వాళ్ళు ఎవరైనా ఈ మా ఛానల్లో యాక్టింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చేయొచ్చు. ASR short ఫిల్మ్కి మీరు ఎవరైనా ఎక్కడి నుంచైనా వచ్చి చేయొచ్చు.
కామెంట్స్ పెట్టండి, కామెంట్స్ తెలియజేయండి.
మీ ఫోన్ నంబరు మీరు చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫోన్ నంబరు మా కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తే ఆ నంబర్ మేము కాల్ చేసి షూట్ ఉన్న రోజు మేము పిలుస్తాం ఫ్రెండ్స్. Thank you.